Rajannasiricilla జిల్లా vemulawada పట్టణ భీమేశ్వర గార్డెన్ లో జిల్లా బిజెపి అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ ఒక లీడర్ గెలవాలంటే తన చుట్టూ ఉన్న క్యాడర్ చాలా ముఖ్యమని అన్నారు. ఎలాగైనా ఈసారి నాయకులు కార్యకర్తలు స్థానిక ఎన్నికల్లో సత్తా చాటాలని, కింది స్థాయి నాయకులే పార్టీ భవిష్యత్తుకు పునాదులని అన్నారు. కార్యకర్తలు ఒక లీడర్ లాగా ప్రజల్లోకి వెళ్లి ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ స్థానిక ఎన్నికల్లో పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు చెన్నమనేని వికాసరావుతో పాటు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు విషయాలు చైర్మన్ గారికి చెప్పిన, అధ్యక్షుల గారు చెప్పినాను. సమక్షంలో ముఖ్య అతిథి గారికి, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షుల గారికి విన్నపిస్తూ ముగిస్తూ.
ఈనాటి సిరిసిల్ల రాజన్న జిల్లా భగీరథ టిఆర్ఎస్ పార్టీ మరి ఆనాడు అధికారంలోకి వచ్చి మరి
అన్న, ఏది జరిగినా ఎవరము గెలిచినా అది అంతా కార్యకర్తల గొప్పతనమే తప్ప వేరేది ఏమి ఉండదు. కిందోళ్ళు పని చేస్తే తప్ప పైయోడు గెలవాడు. అందరు అనుకుంటారు ఏంటంటే నేను రాత్రికి రాత్రి చక్రం తిప్పినా నేనేదో చేస్తేనే గెలిచినా అని అనుకుంటారు, కానీ అది నిజం కాదు. లీడరు ఎంతైతే కష్టపడతారో దానికి తగ్గట్టుగా క్యాడర్ కూడా అంతే పట్టుతోని పనిచేసినాడే విజయం వస్తుంది తప్ప క్యాడర్ పనిచేయకుండా విజయం మాత్రం రాదు. గెలిచిన లీడరు గుడి మీద శిఖరం వేసింటాడు, కానీ గుళ్ళే దేవుడు ఉంటేనే ఆ శిఖరానికి విలువ ఉంటుంది. ఆ దేవుడు కార్యకర్త, ఆ కార్యకర్తలు పనిచేస్తేనే గెలుస్తాం. ఇది నిజం. ఒకవేళ ఆ గుళ్ళే దేవుడు లేకపోతే ఆ శిఖరాన్ని వాడు పట్టించుకోడు, దానికి సూచితోడు కూడా ఇవ్వలేడు. లోకల్ బాడీ అంటే ఆ దేవుని తిరిగి అన్నమాట. అన్న, ఈ సమాజంలో ఎమ్మెల్యే గెలిచి కింది స్థాయిలో ఎవరు లేకపోతే ఆ ఎమ్మెల్యే చేసేది ఏం లేదమ్మా, కట్టలు ఏం కట్టాడు, అందులో ఏం ఉండదన్న. అది అట్టిదే పేరుకే తిరుగుడు, ప్రోటోకాల్కు వాడుడు తప్ప ఏం చేయలేని పరిస్థితిలో ఉంటాడు ఎమ్మెల్యే. ఇది నిజం. కానీ లోకల్ బాడీ ఉండి ఎమ్మెల్యే లేకపోయినా కింద రాజకీయం నడిపేయచ్చు, ఎమ్మెల్యేని జీరో చేయొచ్చు. ఇది లోకల్ బాడీకి ఉన్నటువంటి గొప్ప శక్తి. ప్రభుత్వానికి, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వానికి సమాంతర ప్రభుత్వమే స్థానిక సంస్థల ప్రభుత్వం. Sarpanch, ward member, sarpanch, MPTC, ZPTC, MPP, Zilla Parishad chairman, society director, society chairman, పాలకేంద్రం అధ్యక్షులు, వీళ్ళందరూ గ్రామాల్లో ఉన్నప్పుడు, అది మన పార్టీ వాళ్ళు అయినప్పుడు ఖచ్చితంగా ఎంఆర్ఓ, ఎస్ఐ, ఎండిఓ, ఏఈలు అందరూ కూడా ఆ సర్పంచ్, ఎంపీపీ, జడ్పీటీసీ చెప్తే వినే పరిస్థితిలో ఉంటారు, కౌంటర్ సమాధానం ఉంటుంది. కానీ అందరూ ఏమనుకుంటారంటే ఎమ్మెల్యే ఉంటే అయిపోయి అంత ఏమో అవుతుంది అనుకుంటారు. ఏముండదన్న సంకల పుస్తకాలు పెట్టుకొని sir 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 అని తలూపుతారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ చెప్పింది చేస్తారు.
ఇక రోజు యుద్ధమే, అంటే మళ్ళా కింది స్థాయిలో పని చేయడమే తప్ప ఏం లేదు. మళ్ళా రోడ్లు ఊడ్చుడే, ఏం లేదన్న. అందరూ అనుకుంటారంటే అబ్బా గెలిచారు మంచిగా ఉన్నారు అనుకుంటారు, వాళ్ళకి ఏం లేదు, ఏమి కాదు కూడా. లోకల్ బాడీలో గెలిచిన రోజే ఖచ్చితంగా ఆ నాయకునికి బలం అనేది ఉంటుందన్న. అందరు అనుకుంటారు ఏంటంటే ఎమ్మెల్యే ఉన్నాడు కదా ఎస్ఐకి వింటాడు, ఆని భయపడేచ్చు ఈయన భయపెట్టించు అని అనుకుంటారు. కానీ భయపెట్టించేది ఏం లేదన్న, అధికారం ఉంటేనే భయపెట్టిస్తాడు, ప్రభుత్వం లేనిది ఏం చేయలేడు. కానీ అదే లోకల్ బాడీలో స్ట్రెంత్ ఉంటే ఆ సమాంతర ప్రభుత్వం అవుతుంది. ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా ఏం చేయాలన్నా కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది. కారణం ఏందో తెలుసా అన్న, ఒక గ్రామంలో ప్రోగ్రామ్ చేయాలంటే సర్పంచ్ ప్రథమ ప్రోటోకాల్, ప్రోటోకాల్లో సెంటర్ కుర్చీలో కూర్చుండేది, అధ్యక్షత వహించేది, అనుమతి ఇచ్చేది సర్పంచ్. సర్పంచ్ గట్టిగా అనుకుంటే ఆ ఊర్లో ప్రోగ్రాం కూడా కాదు, మంత్రి రాడు, ఎమ్మెల్యే రాడు, ఎవరు రాడు, రానియ్యరు కూడా, రాదు కూడా. అది ప్రోటోకాల్ సిస్టమ్ అని. అదే మండల పరిషత్ మీటింగ్ మండలంలో కావాలంటే మండల పరిషత్ అధ్యక్షుడు మధ్యలో కూర్చుంటాడు, అదే జిల్లా అయితే జిల్లా పరిషత్ అధ్యక్షుడు కూర్చుంటాడు. అన్న అది లోకల్ బాడీకి ఉన్న స్ట్రెంగ్త్. తీర్మానమైన ఏదైనా సరే గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులో తీర్మానం అయితేనే పనులైతాయి. ఎమ్మెల్యే తెచ్చేది 5 కోట్లు అయితే ఈ సమాంతర ప్రభుత్వంతో లోకల్ బాడీలో తీర్మానాలు చేస్తే 100 కోట్లు కూడా తేవచ్చు. ఇది బలం. ఆ బలం తెలియని మనం ఎంతసేపు కండు వేసుకుని తిరుగుతున్నాం కానీ ఆ బలానికి ప్రయోగం మాత్రం చేస్తలేము. పోటీ చేసేది లేదు, పార్టీ పదవులే తీసుకోవాలా, ప్రోటోకాల్లో కుర్చీ కావాలి, నన్ను చూడంగానే లేవాలా, నాకు నమస్తే పెట్టాలి, అంతే. నమస్తే పెట్టేది ఏమీ లేదు. అందరం గాడికెళ్ళి వచ్చినాం, నేను కూడా గాడికెళ్ళి వచ్చినా, గెలవక ముందు నేను వచ్చినా, గెలిచినాక ఇది మళ్ళోసారి రావడం. అప్పటికిప్పటికి నాలో మాత్రం ఏం ఫీలింగ్ లేదన్నా సేమ్ ఉన్నది. నాకు ఎప్పుడు ఎమ్మెల్యేని ఏదో అనుకునేది కూడా లేదు. ఆ రోజైనా డైరెక్ట్గా పబ్లిక్ని కలుస్తుంటే ఈ రోజైనా డైరెక్ట్గా పబ్లిక్ కలుస్తాం. నడిచేది ఉంటే అవుతుంది అని చెప్తాం, కాకపోతే అమ్మ ప్రభుత్వంలో లేని నాతో కాదు అని చెప్తాం. అసమర్థుని అంటే అంటే అంటారు, ఏం చేస్తాం మరి, ఆడు ఉన్న పరిస్థితి అటువంటి. కాంతి నరికినామంటే ఇంకా 4.5 ఏళ్ళు నేను నరుక్కుంటూనే తిరగాల. నరకుడు ఒక్కసారి పని చేస్తుంది, రెండుసార్లు పని చేస్తుంది, మూడు నాలుగోసారికి ఈడు నరకుడు కాడు అనేది తెలిసిపోతుంది. అదేదో మొదలే అంటే పాపం మొదలే చెప్పిండ్రా బాయ్, ఆయనతో కాలేదనే సింపతి అన్న ఉంటుంది. ఇది రాజకీయంగా మనం నేర్చుకోవాల్సిందన్న. కానీ అందరూ ఏమనుకుంటారంటే కుర్చీ మన కిందికి రాగానే మన కాలు మీదకి పోతుంది, కథ అయిపోయిగా మిడిసులు మీదకి లేస్తాయి, కాలు మీదకి కాలు పోతుంది. అది కాదన్న, ఎప్పుడూ కిందికే చూడాలి. ఎప్పుడూ కిందికి చూసినాడు సక్సెస్ అవుతాడు. ఖచ్చితంగా పని చేసి గెలవాలనే ఆలోచన ఉండాలి.